హాయ్ అందరికీ. ఈరోజు మనం పార్వతీదేవి అసలు ఎన్ని అవతారాలను ధరించిందో తెలుసుకుందాం. దానికి కారణాలేమిటి? కాంచీ పురాణం ప్రకారం పార్వతీమాత ముఖ్యంగా 7 అవతారాలను మాత్రమే ధరించిందని చెప్పబడ్డాయి. దేవి భాగవతం, మార్కండేయ పురాణం ప్రకారం పార్వతీమాత 9 అవతారాలను ధరించినట్లు చెప్పబడ్డాయి. శక్తి పీఠాల కథల్లో కొన్ని ప్రత్యేక ప్రాంతాల్లో ప్రత్యక్షమైన రూపాలను కూడా పార్వతీ అవతారాలుగా చెప్పబడ్డాయి. అలా చెప్పుకుంటూ పోతే 10, 12, 16 అవతారాలను పార్వతీమాత ధరించినట్లుగా చెప్పబడ్డాయి. కానీ ముఖ్యంగా 7 ప్రధాన అవతారాలను భక్తుల అవసరాలకు, కాలం పరిస్థితి ప్రకారం కొన్ని రూపాలలో ప్రత్యక్షమయ్యారు పార్వతీమాత. ఇప్పుడు ఆ అవతారాలను ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. మొదటి అవతారం సతి దాక్షాయిని. సతీ అవతారం ఎత్తడానికి కారణం శివుడిని భర్తగా పొందటానికి. సతీ అంటే శక్తి. శక్తి ఎల్లప్పుడూ శివుని శాశ్వత సహచారిణి. భూలోకంలో ఆయనతో కలిసేందుకు ఆమె దక్ష ప్రజాపతి కుమార్తెగా సతిగా జన్మించింది. చిన్నప్పటి నుంచే శివుడి పట్ల గాఢమైన భక్తి, ప్రేమ కలిగి చివరకు ఆయనతో వివాహం చేసుకుంది. కానీ దక్షుడు యజ్ఞంలో శివుణ్ణి అవమానించాడు. సతి తన గౌరవం కోసం తండ్రి, భర్తను అవమానించాడు అని తనను తానే ఆత్మదహనం చేసుకుంది. ఇలా సతీ రూపం ముగిసి శక్తి మళ్ళీ శివునితో కలిసే సంకల్పంతో కొత్త రూపం తీసుకుంది. రెండవ అవతారం పార్వతి. సతీ రూపం విడిచిన శక్తి హిమవంతుడు మరియు మీనాదేవి కుమార్తెగా పార్వతిగా జన్మించింది. చిన్నప్పటి నుంచే శివుని పట్ల భక్తి కలిగి కఠోర తపస్సు చేసి ఆయన మనస్సు గెలుచుకుంది. శివుడితో వివాహం జరిగి ఇద్దరూ కలిసి లోకక్షేమం కోసం పనిచేశారు. కానీ లోకంలో ఆకలి సమస్య పెరగటంతో పార్వతి ఒక కొత్త రూపం తీసుకోవాలని నిర్ణయించుకుంది. దాని ఫలితమే మూడవ అవతారం అన్నపూర్ణ. కాశీనగరంలో పార్వతి అన్నపూర్ణ రూపం ధరించింది. శివుడు ఒకసారి పార్వతీతో సరదాగా మాట్లాడుతుండగా, ఈ లోకంలో అన్నం అంటే ఆహారం అనేది మాయ, భ్రమ మాత్రమే. ఆత్మజ్ఞానం ఉంటే అన్నం లేకపోయినా సరిపోతుందని అన్నాడు శివుడు. కానీ పార్వతీదేవి అలా అనుకోలేదు. ఆమెకు తెలుసు, జ్ఞానం ఉన్నా ఆహారం లేకపోతే జీవి బ్రతకలేడు, బ్రతకకపోతే ఆ జ్ఞానం ఉపయోగం లేదు అనేది శివుడికి తెలియజేయాలని పార్వతీదేవి కోపంతో అన్నపూర్ణ రూపం ధరించి లోకంలో అన్నం అంతా తీసేసింది. ఆహారం లేకపోవటంతో ప్రజలు, దేవతలు, చివరికి శివుడికి కూడా ఆకలి వేసింది. అప్పుడు శివుడే వచ్చి ఆహారం కూడా జ్ఞానంతో సమానంగా ముఖ్యమే అని ఒప్పుకున్నాడు. శివుడు అన్న మాట తప్పు అని నిరూపించడానికి పార్వతీదేవి అన్నపూర్ణ రూపం ధరించింది. నాలుగవ అవతారం దుర్గాదేవి. మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలపై భయంకరమైన యుద్ధం మొదలుపెట్టాడు. అతను బ్రహ్మదేవుని నుంచి ఒక స్త్రీ తప్ప ఎవ్వరూ నన్ను చంపలేరు అని ముందుగానే వరం పొందాడు. ఆ వరం వల్ల దేవతలందరూ ఓడిపోయారు. రాక్షసుణ్ణి సంహరించడానికి శక్తి ఉగ్రరూపం అవసరమైంది.
అప్పుడే పార్వతీదేవి దేవతల సమస్త శక్తిని గ్రహించి సింహవాహనంపై అష్టభుజాలతో దుర్గారూపం ధరించింది. ఇలా దుర్గాదేవి యుద్ధరంగంలోనికి ప్రవేశం చేసింది. ఐదవ అవతారం కాళి. రక్తబీజాసురుడు రక్తం నేలపై పడితే మరికొందరు రాక్షసులుగా మారే శక్తి కలిగి ఉన్నాడు. రక్తబీజాసురుడికి దుర్గా రూపం సరిపోలేదు. పార్వతి కాళీగా మారి భయంకరమైన రూపంలో రక్తాన్ని నేలపై పడకుండా ఆ రక్తాన్ని తాగి రాక్షసుణ్ణి సంహరించింది. రాక్షస సంహారం తర్వాత భక్తులకు సౌమ్య రూపంలో కనిపించింది. ఆరవ అవతారం కామాక్షి. ప్రేమ, కరుణ, సౌందర్యం ద్వారా లోకాన్ని కాపాడటానికి పార్వతి కామాక్షి రూపం తీసుకుంది. భక్తుల కోరికలు తీరుస్తూ, కష్టాలను తొలగిస్తూ, శివునితో ఆనందమయమైన లీలలు చేసి భక్తులకు శాంతిని ప్రసాదిస్తుంది కామాక్షిగా. ఏడవ అవతారం గౌరీ. శాంతి, పవిత్రత, కుటుంబ సౌఖ్యం కోసం పార్వతి గౌరీ రూపంలో దర్శనమిచ్చింది. ఈ సౌమ్య రూపం భక్తుల హృదయాలను కరుణతో నింపింది. శక్తి ఎప్పటికీ కాలం, పరిస్థితి, అవసరాన్ని బట్టి రూపం మారుస్తూ కాలాన్ని రక్షిస్తూ గౌరీగా సుఖశాంతులను ప్రసాదిస్తుంది. సతి నుండి గౌరీ వరకు ప్రతి అవతారం ఒక ప్రత్యేక అవసరానికి పుట్టింది. కాలం, పరిస్థితి, ధర్మరక్షణ కోసం పార్వతీదేవి రూపం మారుస్తుంది. అందుకే శివుడు, శక్తి ఇద్దరు ఎప్పటికీ విడదీయలేని శాశ్వత దంపతులు. ఇలాంటి మరికొన్ని విషయాలను తెలుసుకోవటానికి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్, షేర్ చేయండి.